మాఘ పురాణము ఆరవ అధ్యాయము. ఇందు సుశీల చరిత్ర గురించి తెలుపబడింది. భోగాపురము అనే నగరంలో సదాచారుడు, దైవభక్తుడు అయినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తున్నాడు. అతనికి అందాల భరిణ వంటి ఒక కుమార్తె కలదు. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలం గలది, మంచి బుద్ధిమంతురాలు. చిన్నతనం నుంచి కూడా దైవభక్తి కలదై ఎల్లప్పుడూ ఏదో ఒక వ్రతము చేస్తూ పురాణ పట్నమునందే సదా మనస్సు నిలిపి కాలం గడుపుతూ యుక్త వయస్కురాలై పున్నమి చంద్రుని పోలు ముఖము కలదై ఎంతో అందముగా ఉన్నది. ఆమె గుణగణములు తెలుసుకొని ఆమె వద్ద అన్ని లక్షణములు ఉండుట వలన మృగశృంగుడు సుశీలనే పెండ్లాడదల్చాడు. ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాండ్రతో కలిసి కావేరీ నదికి స్నానానికి బయలుదేరి వెళ్ళినది. ఆ సమయమున ఒక ఏనుగు అడవి నుండి ఘీంకారం పెట్టుచూ వచ్చి స్నానార్థమై వచ్చిన ఆ ముగ్గురు కన్యలను తరుముజొచ్చెను. వారు భయపడి ఏ దిక్కు గానక ముందు వెనుకలు చూడక పిక్క బలం కొలది పరిగెడుతుండగా దారిలో గట్టులేని నూతిలో పడి ప్రాణములు విడిచిరి. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసి వచ్చి చూసేసరికి ముగ్గురు చనిపోయి ఉన్నారు. ఆ వార్త మృగశృంగునికి తెలియటచే అతడును వచ్చి ఆ ముగ్గురి మృతదేహములను చూశాడు. ఎక్కడలేని దుఃఖము కలిగింది. వారిని ఎటులైనా బ్రతికించాలి అని చెప్పి సంకల్పించి వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల మృతదేహాలను కాపాడుచూ ఉండమని చెప్పి తాను సమీపంలో ఉన్న కావేరీ నదిలో రొమ్ము వరకు దిగి స్నానం చేయసాగెను. అంతలో అడవి అంతా గర్జించుకుంటూ తిరిగి ఆ ఏనుగు నీటిలో దిగి తపస్సు చేసుకుంటున్న మృగశృంగుని వద్దకు వచ్చింది. అయినను మృగశృంగుడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తూనే ఉన్నాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్షగా చూడసాగింది. అటుల కొంచెంసేపు నిలబడి తటాలున తన తొండంతో మృగశృంగుని పట్టుకొని తన వీపుపై ఎక్కించుకుంది. అయినా కూడా ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడక ఇది అంతయు శుభసూచకమని తలచినాడు. నీరు మంత్రించి ఏనుగుపై చల్లెను. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమిరాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపం వదిలి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించిన ఆ మృగశృంగునకు నమస్కరించి దేవలోకానికి పోయింది. వింటివా దిలీప మహారాజా, మాఘస్నాన ఫలం వలన ఏనుగునకు శాప విమోచనమైనట్లు నిజరూపం వచ్చినదో మిగిలిన వృత్తాంతం కూడా శ్రద్ధగా ఆలకింపము, ఏడో అధ్యాయంలో తెలియజేస్తాను అని చెప్పేసి అని చెప్పడం మొదలుపెట్టాడు అనమాట. ఇది మాఘమాసము ఆరవ రోజు ఆరవ అధ్యాయము మాఘ పురాణము సమాప్తము. ఏడవ అధ్యాయంలో మిగిలిన కథని మనం తెలుసుకుందాము. ధన్యవాదాలు.